అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayalo తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ ఏల్చూరి మురళీధరరావు గారు ఉన్నారు. ఇది ఒక రకంగా అపూర్వమైన సన్నివేశము. ఇలాంటి సాహిత్య పరిశోధనాత్మకమైనటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి వ్యాసాలున్న పుస్తకము ఇటీవలి కాలంలో రాలేదు. ఈరోజు వారి ద్వారానే ఈ పుస్తక నేపథ్యము, వారు రాసిన వ్యాసాల వెనుక ఉద్దేశం గురించి చర్చిద్దాం. నమస్కారం అండి ఏల్చూరి మురళీధరరావు గారు.
నమస్కారం kasturi murali krishna గారు. ఎంతో ఆత్మీయతతో ఆదృతితో మీరు చెప్పిన ఆ మాటలు లో ఉండే అతిశయోక్తిని కానీ మనం తొలగిస్తే మిగిలే వా వాస్తవికత చాలా కొద్ది మాత్రమే అని నేను అనుకుంటూ ఉంటాను.
అది అతిశయోక్తి కాదు, ఉచితోక్తి.
అది కేవలము మీరు ఆదృతితో అన్నారు, ప్రేమాదరాలతో అన్నారు. నేను ఈ ఈ కొంతకాలంగా రెండు వేల పన్నెండు నుంచి బహుశా చాలా కాలంగా నేను ఏమీ రచన చేయలేదు. ఒక పదిహేను సంవత్సరాల మధ్యకాలం కేవలం నేను ఏమీ రచన చేయకుండా కేవలం మా కళాశాల గ్రంథాలయంలో, మా ఢిల్లీ విశ్వవిద్యాలయం గ్రంథాలయంలో, ఢిల్లీలో చాలా గ్రంథాలయాలు జ్ఞాతపూర్వములైనవి, అజ్ఞాతములైనవి కూడా చాలా ఉన్నాయి. వ్యక్తిగత గ్రంథాలయాలు కూడా సత్యవ్రత శాస్త్రి గారు, రమేష్ చంద్ర గారు ఇత్యాదుల అతి విశాలములైన గ్రంథాలయాల్లో కూర్చుని చదువుకునేందుకు వారు నాకు అనుమతి ఇచ్చారు. సుమారు పది పదిహేను సంవత్సరాలు ఏదో చదువుకుంటూ ఉండిపోయాను. మా కళాశాలలో ఇంగ్లీషు, సంస్కృతము, ప్రాకృతము, హిందీ, తర్వాత తక్కిన సామాజిక శాస్త్ర గ్రంథాలు, ఇవన్నీ అతి విశాలమైన లైబ్రరీ మాది. చాలామంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చి మా కళాశాలలో కూర్చుని, ఆ మాటకు వస్తే రవ్వా శ్రీహరి గారు వేసవి సెలవుల్లో వచ్చి మా లైబ్రరీలో కూర్చుని గ్రంథాలలోంచి నోట్స్ రాసుకునేవారు. పెద్ద లైబ్రరీ ఏర్పడింది మాకు. అందులో చదువుకుంటూ ఉండిపోయాను. ఒక్కరోజు మందలపర్తి కిషోర్ గారు సాక్షిలో ప్రవేశించినప్పుడు నన్ను ఒకరోజు కృష్ణశాస్త్రి గారి గురించి ఒకప్పుడు నేను ఎప్పుడో చెప్పిన ఒక చిన్న విషయాన్ని వ్యాసంగా మలిచి వారి పుట్టినరోజు నాడు ప్రకటిద్దామని చెప్పి చెప్పినప్పుడు కృష్ణశాస్త్రి గారి ఆ ఆ విషయం కాలాతీత కవితా కాసారం అనే పేరుతోటి, ఆ పేరు వారు పెట్టినదే.
మొత్తం కృష్ణశాస్త్రి లేకుండా ముప్పై ఏళ్ళు అన్న శీర్షికతో నేను రాస్తే వారు దా అది కాకుండా ఈ శీర్షికతోటి వ్యాసాన్ని సాక్షిలో అచ్చువేశారు. అప్పుడు ఆ ప్రకారంగా మళ్ళీ చాలా కాలం పదేళ్ల తర్వాత, పదిహేను ఏళ్ల తర్వాత మళ్ళీ రచనా వ్యాసంగం మొదలై ఆ వ్యాసంతో రచన కొనసాగుతూ వచ్చింది. ప్రధానంగా telugu సాహిత్య చరిత్రకు ఉపకరించే కొన్ని మౌలిక విషయాల్ని చేర్చాలని, ఉత్తర కాలంలో telugu సాహిత్య చరిత్ర రచించడానికి ఆధారకల్పములు కాగల కొన్ని విషయాల్ని వ్యాస రూపంలో ప్రకటించాలని ఆ రోజుల్లో ఉండేది. telugu సాహిత్య చరిత్ర రాయాలని కూడా ఉండేది. అందుకు నేను కొన్ని రోల్ మోడల్ సాహిత్య చరిత్ర గ్రంథాలని చదవటం మొదలుపెట్టాను. ముఖ్యంగా history of American literature, history of Sanskrit literature, history of Greek literature, history of world literature, వీటిల్ని దగ్గర కూలంకషంగా చదివే ప్రయత్నం చేసి ఒక్కొక్కరి రచనా సంవిధానాన్ని గుర్తుపెట్టుకుని తెలుగులో కూడా అట్లాంటి ఒక కొత్త పద్ధతిలో సాహిత్య చరిత్రకి నిర్మాణం చెయ్యాలని అప్పుడు ఉండేది. కానీ ఆ పని జరగలేదు కాబట్టి అందుకు ఆధారకల్పములు కాగల కొన్ని వ్యాసాల్ని రాయాలని మనస్సులో ఉండేది. ఆ దృష్టితోటి అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని రచనలు చేస్తూ వచ్చాను. వాటిల్లో ఈ కొన్ని వివాదాస్పదములైనవి, వివరణాత్మకములైనవి, వ్యాఖ్యానాత్మకములైనవి, సమీక్షాత్మకములైనవి, విశ్లేషణపూర్వకమైనవి ఇట్లాంటి రచనలను కూడా అప్పుడప్పుడు చేస్తూ వచ్చాను. వీటిని ఒక ఒక సంపుటిలోకి సంపుటీకరించాలని ప్రయత్నం చేసినప్పుడు కొంత కాలక్రమాన్ని అనుసరించి చేయాలని ప్రయత్నం చేశాను. మొట్టమొదటి వ్యాసం మాత్రం ఆంధ్ర వాంగ్మయంలో అత్యంత ప్రౌఢమైన పద్యం ఏది అనే విషయం పైన ఒక పద్యాన్ని ఎన్నుకుని నేను, ఇది కాకుండా మరి రెండు పద్యాలు కూడా ఉన్నాయి. అవి అవి వ్రాతప్రతుల్లో, గురజాడ శ్రీరామమూర్తి గారి కవి జీవితంలో లభిస్తూ ఉన్న కొన్ని పద్యాల్ని, వాటిల్లో మూడు పద్యములు telugu సాహిత్యంలో అత్యంత ప్రౌఢములని, వీటిల్ని వ్యాఖ్యానించటం దాదాపు దుర్లభమని, ఒక్కసారి మనకు ఆ కీలకం తెలిసిన తర్వాత పద్యం అంతా కూడా మనకి అలాగా గులాబీ రేకు విచ్చుకున్నట్టు విడిపోతుంది. మంచు మంచు పొర నుంచి గులాబీ రేకు ఎట్లా విచ్చిపోతుందో, అయితే ఆ పద్యం యొక్క కీలకం తెలియాలి. ఆ ఆ రకంగా రచితములైన మూడు పద్యాల్లో ఒక పద్యాన్ని మాత్రమే తీసుకుని మొదటి వ్యాసంగా చేర్చుకున్నాను. ఆ తెనాలి రామకృష్ణ కవి రచించిన ఇప్పుడు దుర్లభంగా అలభ్యంగా ఉన్న కందర్పకేతు విలాసం నుంచి ఆ పద్యాన్ని తీసుకున్నాను.
దానికి వ్యాఖ్యానం తర్వాత నేను నన్నయ్య గారిని ఆది మనకు ఆదికవి కాబట్టి నన్నయ్య గారి రచన నుంచి రెండు వ్యాసాలు రాయటం జరిగింది. అందులో ఒకటి ఒక వ్యాసంలో నన్నయ్య గారి సుప్రసిద్ధ పద్యములైనటువంటి దారుని రాజ్య సంపద, కురువృద్ధులు గురువృద్ధులు అనేకులు, ఈ పద్యములు రెండింటినీ ఆయన కొంత భట్టనారాయణుడి వేణీ సంహారం నుంచి, మరికొంత రాజశేఖరుడి ప్రచండ పాండవం నుంచి ఆయన ఏ విధంగా తీసుకున్నారో చెప్పటం జరిగిందనమాట. మరొక వ్యాసంలో కూడా నన్నయ్య గారు
మీకు
అతి సుప్రసిద్ధమైనటువంటి తన శారదరాత్రులు పద్యాన్ని రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజో జయశాలి శౌర్యుడు, విశుద్ధ యశ శరద్ ఇందుచంద్రికారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణ ధారాజల శాంతశాత్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్న తిన్నని భారతాదిని ఉన్న పద్యం ఉన్నది కదా, అది భట్టబాణుడి కాదంబరిలో శూద్రక మహారాజు వర్ణం జరిగినప్పుడు యస్య విమలే కృపాణ ధారాజలే శాంతశాత్రవ పరాగ అని ఉంటే ఆ దళాన్ని యథాతథంగా తన రచనలోకి ఆయన మొట్టమొదటే అనువర్తించుకున్నప్పుడు నాకు అనిపించింది కదా, నిండు రాజసభలో పద్యాన్ని చదువుతూ నన్నయ్య గారు రాజరాజుతో అనుంటాడు, ఏమండి శూద్రక మహారాజు భాగాన్ని మీతో అనువర్తించాను, మీరంతటి వారని చెప్పడం ఇక్కడ ఉద్దేశం అని చెప్పి ఉంటాడు. ఆ ఆ భావం మనస్సులోకి తోచినప్పుడు మొదటి రెండు వ్యాసాల్లో చంద్రశేఖరుడి వృత్తమౌక్తికము అనే ఛందో గ్రంథం ఉన్నది. అది దాదాపు ఒక ప్రోసోడిక్ ఎన్సైక్లోపీడియా అని చెప్పదగిన ఛందో విజ్ఞాన సర్వస్వమైన మహారచన అది. చంద్రశేఖరుడు మన ఆంధ్రి ఆంధ్రుడు, తూర్పుగోదావరి జిల్లా నుంచి బయలుదేరి ఉత్తర భారతానికి వెళ్ళినట్లు మనకి తెలుసు. ఆయన యొక్క వంశంలోనే ఆయన తర్వాత వల్లభాచార్యుల వారు జన్మించారు. అప్పుడు ఆ విధంగా వల్లభాచార్యుల వంశమంతా కూడా వారి పూర్వీకులు సుమారు ఐదు తరాలకు మునుపుండిన చంద్రశేఖరుడు వృత్తమౌక్తికము అనే రచన చేశాడు. అందులో ఏం చేశాడంటే కొన్ని కొన్ని వృత్త ఎలాగైతే అప్పకవి ఒక పద్యానికి ఇప్పుడు ఇప్పుడు తోటకము అని పద్యం ఉంటుంది, దానికి ఉదాహరణ తోటకంలోనే ఇస్తాడు. పృథ్వీ అని పద్యం ఉంటుంది, ఆ పృథ్వీ వృత్తంలోనే దాని లక్షణాన్ని ఇస్తాడు. అందు అలాగా మన పూర్వకవులందరూ అట్లాగే చేశారు, లాక్షణికులు. చంద్రశేఖరుడు కూడా తన వృత్తమౌక్తికంలో పూ ఒక శ్లోకం యొక్క గణములు మొదటి సూత్రంగా చెబుతాడు, అదే శ్లోకాన్ని ఆ శ్లోకంగానే శ్లోకం ఇస్తాడు. అట్లా ఇచ్చినప్పుడు ఐదు చోట్ల ఆయన ఏం చేశాడంటే యథా మమైవ పాండవ చరితే అని ఉదాహరించాడు. అంటే నాదే అయిన పాండవ చరితలో నేను రాసిన శ్లోకం ఇది అని ఆయన ఉదాహరించాడు. ఆ ఆ ఉదాహరించిన పద్యాలన్నీ జాగ్రత్తగా చదివిన రోజు చదివినప్పుడు అవి నన్నయ్య గారి భారతానికి సంస్కృత అనువాదాలు.
అంటే ఆ నన్నయ్య గారు భారతంలో సమూలమైనటువంటి సంస్కృత భాగ భారతాన్ని, నన్నయ్య గారి భారతాన్ని, చంద్రశేఖరుడి అనువాదాన్ని, ఈ మూడింటిని మనం దగ్గరుంచుకొని పోల్చినప్పుడు కేవలము చంద్రశేఖరుడి నన్నయ్య గారి భాగాన్ని సంస్కృతీకరించాడు. ఏ ఒక్కచోట మాత్రం వ్యాస భారతంలోంచి పద పదాలు తీసుకున్నాడు, కానీ నన్నయ్య గారి శ్లోకాల్ని అనువదించాడు, పద్యాల్ని అనువదించాడు. అంటే చంద్రశేఖరుడు నన్నయ్య గారి భారతానికి పాండవ చరిత అనే పేరుతో ఒక అనువాదం చేశాడా అనే సందేహం కలిగి ఈ ఐదు పద్యాల్ని వివరించే ప్రయత్నం చేశాను. ఇవి చదివినప్పుడు మాత్రం మనకి స్పష్టంగా ఆంధ్రుడు నన్నయ్య గారి మీద అభిమానంతో మమ ఇవ పాండవ చరితే అని చెప్పి ఆ ఆ పాండవుల యొక్క కుమారాస్త్ర విద్య సందర్శన నాటి ఆ ఆ పద్యాల్ని సంస్కృతీకరించాడు. సో నన్నయ్య గారి భారత నన్నయ్య గారి భారతమే సంస్కృత అనువాదమై ఉండగా నన్నయ్య గారి భారతాన్ని సంస్కృతంలోకి అనువాదించటము అనేది నాకు ఒక కొత్త విషయంగా కనపడింది.
మీరు ఢిల్లీ యూనివర్సిటీలో లైబ్రరీలో గడిపిన పదిహేను ఏళ్ళు ఏదైతే రాయకుండా గడిపానో, చదువుతూ గడిపానన్నారు, అది బహుశా మీరు ఈ పుస్తకంలో వ్యాసాలు రాయడానికి ఒక నేపథ్యంగాను ఒక ఫౌండేషన్ లాగా పనికొచ్చి ఉంటుంది. కాబట్టి మీరు రాయకున్నా సరే భవిష్యత్తులో అత్యద్భుతంగా రాయడానికి ఒక ప్రాతిపదికను ఏర్పాటు చేసుకున్నారు, భూమికను ఏర్పాటు చేసుకున్నారు. అయితే వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు, మరికొన్ని విశేషాంశాలు అర్థమవుతున్నాయి. కానీ వ్యాసఘట్టాలు అనే పదం చాలా కొత్తగా కనిపిస్తుంది. వ్యాసఘట్టము అంటే వ్యాసాల్లో ఉన్నటువంటి సంఘటనల, వ్యాసాల్లో ఉన్న ప్రతిపాదనల, లేకపోతే వ్యాస మహర్షిలో ఉన్న మహాభారతంలో ప్రతిపాదనల, లేకపోతే ఇంకేదైనా అర్థం ఉందా? ఇది వివరిస్తారా?
అది కాక ఈ ఈ రచనలు ఈ రెండు ఒక వ్యాసంలోనూ ఆయన వేణి సంహార ప్రచండ పాండవాలను చూసినది, భట్టబాణుడి కాదంబరిని చదువుకున్నది, హర్షచరిత్రను చదువుకున్నది, ఇతర రచనల్ని చదువుకున్నవి, ఈ విషయాలతోటి కొన్ని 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 వ్యాసాల్లో భాగాల్ని ఇముడుస్తున్నప్పుడు నాకు భారత అవతారికలో ఈ దుర్గమార్థ జలగౌరవ అనే పదం చాలా ఆకర్షించింది. ఎందుకు నన్నయ్య గారు దీన్ని దుర్గమార్థము అన్నాడు? నేను ఒక అనువాదం చేస్తూ అది దుర్గమమైన అర్థం కలిగిన అనే పదబంధాన్ని ఆయన ఎందుకు స్వీకరించాడు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు యాదృచ్ఛికంగా కథలు గాథల్లో చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు దుర్గమార్థ అనే అంటే వ్యాసఘట్టములు అని బ్రాకెట్లో పెట్టి ఒక సూచన చేశారు. అప్పుడే నాకు విమలబోధుడి దుర్ఘటార్థ ప్రదర్శన దొరికింది, సంస్కృత వ్యాఖ్య. దాన్ని చదువుతూ ఉన్నప్పుడు నన్నయ్య గారు తప్పకుండా ఈ రచనని ఈ ఈ దుర్ఘటార్థ అనే పదబంధాన్ని తీసుకుని దుర్ఘ దుర్ఘటార్థ పదబంధాన్ని దుర్గమార్థ పదబంధంగా telugu చేశారు అని నమ్మకం కుదిరింది. అప్పుడు ఆయన వ్యాసఘట్టములు అని బ్రాకెట్లో పెట్టిన ఆ మాట నాకు చాలా ఆకర్షించి వ్యాసఘట్టముల గురించి కొంత పరిశోధన మొదలుపెట్టినప్పుడు దాని చర్చ ఎ- ఎప్పటి నుంచి మొదలై ఎంతవరకు తీగసాగిందో పరిశీలించే ప్రయత్నం చేశాను. ఇన్ఫ్యాక్ట్ ప్రాలిగోమెనా టు మహాభారతాలో రామకృష్ణ గోపాల్ భండార్కర్ గారు దీని దీని చర్చ కొంత మొదలుపెట్టినప్పటికీ ఆయన వ్యాస రూపంలో దీన్ని పరివర్తించలేదు. విఎస్ అగర్వాలా గారు మాత్రం వ్యాసఘట్టములు గుర్తించే ప్రయత్నం చేశారు. గొడే గారు వ్యా కర్ణపర్వంలో ఉండే వ్యాసఘట్టాలను గుర్తించే ప్రయత్నం చేశారు. ఈ ఈ ఈ వ్యాసఘట్టములన్నీ ఒకచోటికి సమీకరించాలనే ప్రయత్నం చేసినప్పుడు అప్పటికే పద్దెనిమిది వందల డెబ్భై రెండు ప్రాంతంలో తెలుగులో వ్యాసఘట్టముల యొక్క ఒక సంస్కృత వ్యాసఘట్టముల యొక్క గుజిలి ప్రతి నాకు కనపడింది. కానీ ఆ రోజుల్లో చాలా అతిగా వేళ చెప్పడం వల్ల నేను దాన్ని కొనలేకపోయాను. అది అది ఈరోజు ఉపలభ్యమై ఉండుంటే ఎన్నో విలువైన విషయాలు తప్పక తెలిసి ఉండేవని నాకు నమ్మకం. కానీ తెలుగులో అచ్చైన ఆ పుస్తకం మొత్తం మీద ఇప్పుడు ఉపలభ్యంగా ఉన్నట్లు లేదు. ఎక్కడైనా మారుమూల ప్రాంతాల్లో ఇంకా తలదాచుకుని ఉన్నదేమో చెప్పలేం. కానీ ఆ వ్యాసఘట్టములు ఎన్ని, వ్యాసఘట్టములు ఏవి అనే విషయం మీద కొంత పరిశోధన చేయటం జరిగినప్పుడు ఆ ఆ విషయాన్ని తీసుకుని వ్యాసఘట్టము అంటే కేవలం వ్యాస మహర్షి రాసిన ఘట్టమేనా, అన్యులు రాసిన వ్యాసఘట్టములు కూడా ఉన్నాయా అని అని పరిశీలన చేసినప్పుడు ఇతరములు కూడా ఉన్నాయని, వాటిని కూడా వ్యాసఘట్టములనే వ్యవహారం చేయటం జరిగిందని తెలిసినప్పుడు నేను వాంగ్మయ చరిత్రలో వ్యాసఘట్టాలను అన్వయించే ప్రయత్నం చేశాను. రాళ్ళు ఉండి ఉండవు అక్కడ. ఇవన్నీ తర్వాత కాలంలో పండితులు ప్రవేశపెట్టిన రచనలు అయి ఉంటాయి. వ్యాసఘట్టము అనే పదానికి కొంతకాలం వరకు వేదవ్యాసుడు రచించిన కఠిన శ్లోకములు అనే అర్థమే ఉండింది. ఆ తర్వాత పండితులు ప్రవేశపెట్టిన కొన్నింటిని ఇందులో ఉదాహరణ చెప్పానండి. అవి నిఘంటువులలో కనపడే అర్థాలు కావు. తొలినాటి వ్యా భారత వ్యాఖ్యానకర్తలు కూడా తొలినాళ్లలో ఇప్పుడు దేవబోధుడు, దేవబోధుడు శిష్యులు విమలబోధుడు, అర్జున మిశ్రుడు, అంటే తొలినాటి భారత వ్యాఖ్యాతలు వీళ్ళందరూ కూడా ఇందులో కొన్ని వ్యాసఘట్టములు ఉన్నాయని నమ్మిన వాళ్ళు. అంటే ఈ కథ అప్పటికే దేశంలో వ్యాపించి ఉన్నది. ఉత్తర దేశస్థులైన జైనులైన దేవబోధుడు, తర్వాత విమలబోధుడు. విమలబోధుడు తన వ్యాఖ్యకి దుర్ఘటార్థ ప్రదర్శిని అని పేరు పెట్టాడు. దాన్నే భారత భారతి దుర్గమ జలమార్థ గౌరవము అని నన్నయ్య గారు telugu చేశారు. దుర్గమార్థము అంటే దుర్ఘటార్థమే. దుర్గమార్థము అంటే చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు వ్యాసఘట్టములు అనే అర్థం కూడా రాశారు కథలు గాథల సంపుటంలో. దుర్ఘటార్థము అనే పదాన్ని దుర్గమార్థము అని నన్నయ్య గారు వాడారు. అంటే వేదవ్యాసుడు తన రచనలో ప్రవేశపెట్టిన కొన్ని కఠిన శ్లోకములు, అవి ఎనిమిది వేల ఎనిమిది వందలు కానివ్వండి, ఎనిమిది వందలే కానివ్వండి, నన్నయ్య గారి కాలం నాటికి నన్నయ్య గారికి అందులో వ్యాసఘట్టములు ప్రవేశించినవి అనే పూర్ణ అవగాహన ఉండింది. కానీ ఆయన వ్యాసఘట్టములు అని విడిగా ఒక ప్రస్తావన చెయ్యలేదు. ఈ ఈ వ్యాసఘట్టములతో కూడినటువంటి దుర్గమమైన సముద్రము దరియంగనోపుదునే అన్నాడు. కష్టం కదా అన్నాడు. అలాగా వ్యాసఘట్టముల యొక్క ఉనికి ఎనిమిదవ శతాబ్దం చివరిలో ప్రారంభమై క్రమక్రమంగా పెరుగుతూ వెళ్ళి ఉండవచ్చునని ఒక ఊహ. కాగా వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఒక వ్యాసంలో ఏమన్నారంటే, వ్యాసఘట్టములు అని చెప్పబడే ఆ పాఠములో లేని వ్యాసఘట్టాలను కూడా తిక్కన గారు ప్రవేశపెట్టాడు. కాబట్టి తిక్కన గారు మూలంలో లేని వ్యాసఘట్టాలని స్వతంత్రంగా కల్పించాడా, ఆయనకు దొరికిన ప్రతిలో అవి ఉండినవా అని మనం ఈరోజు నిర్ణయించలేము. కానీ తిక్కన గారు కూడా వ్యాసఘట్టాలని అనేకము తన కృతిలో ప్రవేశపెట్టారు. కాబట్టి నీలకంఠుడు వీటికి, నీలకంఠుడు ఆధునికుడు, ఓ రెండు వందలు యాభై ఏళ్లకి లోపటివాడు. నీలకంఠుడి భారత భావదీపికే దేశమంతటా వెలసి ఉన్నది. భారతం చదువుకునే వాళ్ళంతా దాన్నే చదువుతారు. తొలినాటి వ్యాఖ్యలకు అంత ప్రాచుర్యం లేదు మన దేశంలో. కా నీలకంఠుడు వీటికి విస్తృతమైన అర్థాన్ని చెప్పాడు. నైఘంటుకమైన ఆధారములు అంటే నిఘంటు ధృతములైన పదములు లేనప్పుడు వాటికి వ్యాఖ్యానం చేయడానికి వేర్వేరు శాస్త్రాల్లో నుంచి, ఇప్పుడు కాకుదీకము అనే ప పదం ఉన్నది, దా నిఘంటువుల్లో లేదు. దానికి ధనుర్వేదములో ప్రస్వాపనము అనే అస్త్రానికి కాకుదీకం అనే పర్యాయ పదం ఉందని నీలకంఠుడు చెప్పాడు. అట్లాగే మనకు కనబడుతున్న శ్లోకాలకి మనం అన్వయం సాధించే ప్రయత్నం చేశామే కానీ మూలంలో వాటిని ఆ కవి ఆ అర్థంలోనే ప్రవేశపెట్టాడా అనే విషయంపై ఏకాభిప్రాయం కూడా లేదు మనకి. అటువంటి సందర్భంలో వ్యాసఘట్టము అనే పదానికి వివాదాస్పదమైన ఘట్టము అని మనం అర్థం చెప్పుకున్నట్లయితే, వ్యాసఘట్టములు వాంగ్మయ చరిత్రలో వ్యాసఘట్టములు అంటే వామన్ వాంగ్మయ చరిత్రలో వివాదాస్పదములైన కొన్ని అంశాలను తీసుకుని వాటికి వ్యాసఘట్టములు అని పేరు పెట్టాను.
హుహు.
కానీ వేదవ్యాస మహర్షి ప్రణీతమైనదే వ్యాసఘట్టం కదా అన్న ఆ అర్థాన్ని గురించి చర్చ చేసినప్పుడు ఈ వ్యాస ఈ వినాయక వేదవ్యాస సంవాదం ఉన్నటువంటి కుంభకోణం ప్రతిలో ఈ ఈ వ్యాసఘట్టములోని మనం ఇప్పుడు అంటున్న పదాలని గ్రంథ గ్రంథులు అని ఆయన వాడాడు. అంటే భారతంలోనే గ్రంథ గ్రంథి అనే పదం ఉన్నది. గ్రంథి అంటే ముడి, గ్రంథంలో అక్కడక్కడ వచ్చిన ముడులు.
హుహు.
అంటే తాడును కట్టినప్పుడు ముడులు వేస్తారు.
హుహు.
యాక్చువల్లీ ఏంటంటే మనం ఎంత దాకా చదివామో పేపర్ మార్క్ పెట్టుకున్నట్టు వెనకటి రోజుల్లో ఒక పెద్ద ముడి వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ పెద్ద ముడి ఉన్న చోట దాన్ని ఇట్లా తెరిచేవాళ్ళు, తెరిచి చదువుకోవడం కంటిన్యూషన్కి. ఈ ఈ ముడులన్నీ తర్వాత విప్పేసేవాళ్ళు.
ఏ ఈ ఈ ముడులు వేసుకుంటూ వెళ్ళేవాడు. శ్రీహర్షుడు నైషధంలో కూడా గ్రంథ గ్రంథుల్ని కావాలని ప్రవేశపెట్టాను అని చెప్పాడు.
హుహు.
ఈ ముడులన్నీ మీరు విప్పుకొని పాండిత్యాన్ని గడించండి అని కూడా చెప్పాడు. ఏ గ్రంథ గ్రంథి అనే పదము వ్యా భారతంలోనే ఉన్నది. గ్రంథములో వెయ్యబడిన ఒక ముడి.
హుహు.
ఏ కాబట్టి వ్యాసఘట్టము అనే పేరు, గ్రంథగ్రంథి అనే పేరు రెండు భారతంలో ప్రవేశపెట్టి ప్రవేశించి తర్వాత రోజుల్లో దీనికి విస్తృత అర్థం ఏర్పడి, అర్ధ విస్తృతి ఏర్పడి, ఏ కఠినమైన భాగం వచ్చినా దాన్ని వ్యాసఘట్టము అని. ఉదాహరణకి తెలుగులో ఆంధ్ర సారస్వత పరిషత్ పత్రికలో ఒకరు శ్రీమద్ రామాయణంలో వ్యాసఘట్టములు అని వ్యాసం రాశారు.
హుహు.
అంటే రామాయణంలో వ్యాసఘట్టం అంటే అర్థం ఏంటంటే రామాయణంలో కఠిన శ్లోకములు, అన్వయం చెప్పుకోవడం కష్టమైన శ్లోకాలు, ముందు వరుసలు జాగ్రత్తగా పరిశీలిస్తే కానీ అర్థం కాని, కేవలం మనకి నిఘంటు పరిజ్ఞానం ఉంటే చాలదు, అన్వయించుకోవటం చేత కావాలి అనే అర్థంలో ఆయన రామాయణంలో దుష్కరములైన కొన్ని శ్లోకాలని శ్రీమద్ రామాయణంలో వ్యాసఘట్టములు అన్నాడు.
వ్యాసఘట్టం.
కాకా సుబ్బరాయ శాస్త్రి గారు, వజ్జల చిన్న సీతారామస్వామి శాస్త్రి గారు వీళ్ళంతా ఏం చేశారంటే ఒక వ్యాసము తీసుకుంటే వ్యాసము వ్యాసుడు అనే అర్థం పోయింది. ఇప్పుడు వ్యాసము ఎస్సే అనే అర్థం వచ్చింది.
హ్మ్.
వ్యాసములో ఉండేటటువంటి అంతర్విభాగములు ఉన్నాయి కదా, internal divisions in a particular essay, ఒకటి రెండు మూడు అని మనం నెంబర్లు వేస్తాం వ్యాసంలో.
హ్మ్.
ఆ ఇంటర్నల్ డివిజన్స్ని వారు ఏమన్నారంటే వ్యాసఘట్టములు అన్నారు. అంటే అంటే వ్యాసఘట్టం శబ్దం అర్ధ విస్తృతి పొందుతూ వచ్చింది. దానికేమో మొదట కఠినమైన అనే అర్థం ఉండింది, అది వ్యా వేదవ్యాసుడు మాత్రమే కూర్చినది అనే అర్థం ఉండింది, ఎవరు కూర్చిందైనా అది వ్యాసఘట్టమే అనే అర్థం ఏర్పడింది. తర్వాత రోజుల్లో వ్యాసములో భాగమైన అనే అర్థం కూడా ఏర్పడింది. అంటే ఇంగ్లీష్ వ్యాసాన్ని, ఇంగ్లీష్ ఎస్సేని మనం తెలుగులో వ్యాసము అని మొదలు పెట్టడం. పూండ్ల రామకృష్ణయ్య గారి కాలంలో అముద్రిత గ్రంథ చింతామణిలో వ్యాసము అనే పదాన్ని వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు సంస్కృతం వాళ్ళు ఎవరు తీసుకోలేదు. ఉత్తర భారతదేశంలో సంస్కృతం వాళ్ళంతా నిబంధ అంటారు. నిబంధం అంటే వ్యాసం. అలాగే వివాదాస్పదములైన ఘట్టములు అనే అర్థంలో మొట్టమొదటి నేను సాహిత్య చరిత్రలో వివాదాస్పదములైన కొన్ని అంశాలను తీసుకుని వాటికి పరిష్కారం చెప్పాలి అనే ప్రయత్నంతో మొదలుపెట్టాను. అసలు ఒక సిరీస్గా రాయాలి అనుకుని అది నన్నయ్య గారు ఏ ఏ రచనల్ని చదువుకుని, దివాకర్ల వెంకటావధాని గారు కూడా నన్నయ్య అనువాదం చేసినప్పుడు ఏ మూల ప్రతిని తన దగ్గర ఉంచుకుని అనువాదం చేశాడు అనే అనుమానం వచ్చి ఆయన చాలా విస్తృతమైన పరిశోధన చేశారు. ఆ ఆ పరిశోధనలో అండి ఆయన నన్నయ్య గారి మూలం కోసం అని భారతదేశంలో ఉండే అన్ని ప్రతుల్ని ఆయన ఆయన భండార్కర్ ఓరియంటల్ రీసెర్చ్కి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి పరిశీలించారు.
ఏది దీనికి నన్నయ్య గారి మూలానికి సన్నిహితం? ఎందుకంటే భండార్కర్ ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు భారతాన్ని ఎడిట్ చేసినప్పుడు ప్రపంచంలో ఉండే అందరూ భారత స్కాలర్స్ అందరినీ అందులో చేర్చారు. భండార్కర్ గారు, గోపాలకృష్ణ భండార్కర్ గారు, తర్వాత బేల్వాల్కర్ గారు, రాఘవన్ గారు, సుశీల్ కుమార్ డే, కాట్రే, తర్వాత విదేశాల్లో ఉండిన వారు, వీళ్ళంతా భారత స్కాలర్స్ అందరినీ చేర్చారు. వారు పీఠికలో రాశారు, నన్నయ్య గారి భారతంలో ఉందా లేదా అని చూసుకుని భారతంలో లే నన్నయ్య గారి అనువాదంలో లేనట్లయితే కొంచెం సందేహాస్పదమైన విషయము. ఈ ఈ ఈ ఘట్టాన్ని మనం నన్నయ్య గారు telugu చేయలేదు కాబట్టి మనం పక్కన పెట్టచ్చు. అంటే నన్నయ్య గారి భారతానికి భండార్కర్ ఇన్స్టిట్యూట్ అంత ప్రామాణికతని ఇచ్చింది. నన్నయ్య అనువాదం చేయలేదంటే అది ప్రతిలో లేదని తెలిసేసుకో, ప్రక్షిప్తం అని నిర్ణయం చేయి అన్నంత అన్నంత ప్రామాణికతను వాళ్ళు ఇచ్చారు. కానీ మూలమైన ప్రతి కోసం ఆయన అంతా వెతికి చాలా కష్టము. నన్నయ్య గారు కేవలము దాక్షిణాత్య ప్రతుల్ని మాత్రమే దగ్గర పెట్టుకుని అనువాదం చెయ్యలేదు. సుమారు పది పదిహేను ఇంకా ఎక్కువ కాలం ఆయన దేశంలోని ప్రతులన్నింటినీ సేకరించి వాటిల్లోంచి తనకు నచ్చిన భాగాల్ని తీసుకుని ఇది వ్యాసకృతము, ఇది వ్యాసకృతము కాదు, ఇది ప్రక్షిప్తము, ఇది అసలు వ్యాసరచనలో చేరటానికి వీల్లేదు అని ఆయన ఒక నిర్ణయం తీసుకుని ఎడిటియో ప్రిన్సిపియోతో సహా దానికి ఒక పద్ధతిలో ఆయన దాన్ని ఒక అన్నింటినీ దగ్గరించుకుని ఒక సింథటిక్ ఎడిషన్ని ఆయన తయారు చేసుకున్నాడు. దాన్ని telugu చేశాడు. అంతేకాని ఏదో ఒక ప్రతిని దగ్గర పెట్టుకుని ఆ ప్రతిని telugu చేయడం అనే పద్ధతిలో కాకుండా మొదట దేశమంతటా ప్రతుల్ని సేకరించాడు. ఉత్తర భారతదేశపు మైథిల, వంగ ప్రతులు ఆయనకి ఎట్లా ఉపలభ్యమైనాయో ఉన్నది రాజమహేంద్రవరం. అసలు ఆ రోజుల్లో ఆయనకి ఎట్లా ఉపలభ్యములు అయినాయో కూడా మనం చెప్పడం, ఊహించడం కూడా కష్టం. ఈ రోజుల్లోనే కష్టం అండి. నాకు మిథిలా దేశపు మహాభారతం వ్రాత ప్రతులు కావాలి, నేను ఈ రోజు బయలుదేరితే డిజిటల్ లైబ్రరీస్లో ఉన్నవి కాకుండా వ్యక్తి సంచయంలో ఉన్నవన్నీ సేకరించాలంటే ఎంత కష్టం. ఆయనకు ఆ రోజుల్లో ఎక్కడి నుంచి సంపాదించాడో తెలియదు, కానీ అక్కడి ప్రతుల్లో ఉండే భాగాన్ని కూడా తీసుకున్నాడు. తీస్ తీసుకున్నప్పుడు ఇప్పుడు వా సుబంధుడి వాసవదత్త వెలువడింది. వాసవదత్తలో నుంచి నన్నయ్య గారు చాలా పద్ పద్యముల్ని అనువదించాడు. ఇందులో వేరొక వ్యాసంలో చెప్పాను. నన్నయ్య గారు సుబంధుడి వాసవదత్తను చదువుకున్నప్పుడు సుబంధుడి వాసవదత్తకి ఔత్తరాహ పాఠం ఒకటి ఉన్నది, దాక్షిణాత్య పాఠం ఒకటి ఉన్నది. కానీ నన్నయ్య గారు ఔత్తరాహ పాఠాన్ని ఎక్కువ అభిమానించారు.
అనువాదం చేసేటప్పుడు. అంటే నార్త్ ఇండియన్ పాఠము వా వాసవదత్త యొక్క ఔత్తరాహ పాఠం ఆయన దగ్గర ఉండింది, దాక్షిణాత్య పాఠం ఆయన దగ్గర ఉండినా కూడా దాన్ని ఉపేక్షించి దాన్ని తీసుకున్నాడు. ఆయనకు నచ్చింది. శారదరాత్రులు ఉజ్వల లసత్తర తారక హార పంక్తులను అక్కడి నుంచి తీసుకున్నాడు, సుబంధుడి వాసవదత్త నుంచి తీసుకున్నాడు. అంటే ఏంటంటే ఆ రోజుల్లో ఈ ఈ ప్రతులను అనువాదానికి స్వీ స్వీకరించే ముందు మొట్టమొదట దానికి సంబంధించిన వ్యాఖ్యాన గ్రంథములు ఏవైనా ఉంటే వాటిల్ని దగ్గర పెట్టుకునేవారు. ప్రతులలో అనేక స్థలాలలో వేరే వేరే ఉపలభ్యములై ఉన్న పాఠములన్నింటినీ దగ్గర పెట్టుకునేవారు. వీటికి ఇతర భాషల్లో అనువాదం ఏదైనా తనకి మునిపే వచ్చి ఉంటే, ఉదాహరణకి నన్నయ్య గారు పంపభారతం, ఇది కాక రన్న పొన్నలు చేసిన వాటిల్లో కూడా భారతం నుంచి స్వీకరించిన భాగాలు ఉన్నాయి, వాటిల్ని కూడా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకుని ఎందుకంటే గదాయుద్ధంలో ఇప్పుడు కుమారాస్త్ర విద్యా సందర్శన ఘట్టంలో గదాయుద్ధంలోని భాగాలు ఉన్నాయి. భాసుడు ఈ గదాయుద్ధం ఆయన చూడలేదు, భాసుడు అప్పటికి telugu వాళ్ళకి అందుబాటులోకి రాలేదు. కానీ కన్నడ రచనలన్నీ ఆయనకు అందుబాటులో ఉండినాయి. అలాగే తనకు పూర్వపు అన్ని పరిశోధనలు ముగించిన తర్వాత ఆయన భారత రచనకు ఉపక్రమించి ఒక సింథటిక్ మూలాన్ని దగ్గర పెట్టుకుని ఆ కన్నడ ఆ తమిళ భారతం ప్రతుల్ని దగ్గర పెట్టుకుని వాటిని అన్నింటినీ సమన్వయించుకుంటూ అనువాదాన్ని కొనసాగించాడు. అలాగ ఒక అనువాదానికి ఒక బేస్ని నన్నయ్య గారు నిర్మించాడు. ఏ అప్పుడు ఈ వివాదాస్పదములైన విషయాలు వచ్చినప్పుడు ఆయన ఏ ఏ నిర్ణయాలు తీసుకుని దేన్ని ప్రక్షిప్తంగా నిర్ణయించాడు, ఇది పరిత్యాజ్యము అని ఎట్లా నిర్ణయించాడు, ఈ విషయాలన్నీ కూడా నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రన ఈ ముగ్గురు కూడా ఎట్లా చేశారనే విషయం మీద ఇప్పటికీ పరిశోధనలు జరుగుతున్నాయి. వ్యాసఘట్టముల యొక్క అనువాదము, భారతం యొక్క అనువాదములో వారు స్వయ వారు పరిశీలించిన ప్రతులు దేశమంతటిది, అదొక్క దివాకర్ల వెంకటావధాని గారు మాత్రమే చేశారు. ఆ తర్వాత ఆ పరిశోధన కొనసాగలేదు.
ఉస్మానియాలో ప్రాజెక్ట్ జరిగింది కదా.
ఉస్మానియా విశ్వవిద్యాలయం వారు ఎడిట్ చేసినప్పుడు ఆఫ్ కోర్స్ నాన్నగారు కూడా అందులో ఉండినారు నాకు తెలుసు.
అవును, ఉన్నారు.
ఎడిట్ చేసినప్పుడు వారు వారు ఖండవల్లి లక్ష్మీరంజనం గారు ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి భండార్కర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ శిక్షణ పొంది వచ్చారు. వారు అద్భుతమైన ప్రణాళికని రూపొందించుకొని నన్నయ్య గారి భారతంతో మొదలుపెట్టి తక్కినదంతా పూర్తి చేశారు. అది teluguలో వెలువడిన అద్భుతమైన సంపాదక బాధ్యతతోటి కూర్చినటువంటి ఎడిషన్ అది నన్నయ్య గారిది, ఖండవల్లి లక్ష్మీరంజనం గారిది, వారితో పాటు పరిశోధించిన పత్రిక అది.